Har Har Mahadev, జయమాకాళి, జయమాతాది. ఆశిస్తున్నాను మీరు అందరూ ఆరోగ్యంగా ఉన్నారని, అలాగే అమ్మవారి కృప మీ అందరిపైన ఎల్లప్పుడూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. అయితే చాలామంది ఈ రోజుల్లో ప్రేమికుడు దూరం అయ్యానని, ప్రేమికురాలు దూరం అయిందని, అలాగే భర్త దూరం అయ్యాడని, భార్య దూరం అయిందని చాలామంది బాధపడుతూ ఉన్నారు. అయితే అలాగే కాదు, భార్యాభర్తలు అవ్వచ్చు, లేకపోతే ప్రేమికుడు ప్రియురాలు అవ్వచ్చు, అన్నా తమ్ముడు అవ్వచ్చు, అక్కా చెల్లి అవ్వచ్చు, లేకపోతే చెల్లి తమ్ముడు అవ్వచ్చు. ఎటువంటి బంధాలు ఉన్నా సరే ఆ బంధాల మధ్య వాళ్ళ మధ్య ప్రేమను పెంచే ప్రేమ వృద్ధి యంత్రం, పవర్ఫుల్ yantra for love, అంటే ఇద్దరు వ్యక్తుల పట్ల ప్రేమను పెంచేది. చూడండి, ప్రేమ అంటే చాలామంది ఒకేలాంటి ప్రేమ అనుకుంటారు. గురువు పట్ల ప్రేమ ఉంటుంది, తల్లిదండ్రుల పట్ల ప్రేమ ఉంటుంది, చెల్లి పట్ల, అక్క పట్ల, స్నేహితురాల పట్ల ప్రేమ ఉంటుంది. అంటే ఇరువురు ఇద్దరి పట్ల ప్రేమను పెంచే ప్రేమ వృద్ధి యంత్రం అనేది ఒకటి ఉంది. ఈ యంత్రం యొక్క విశిష్టత ఏంటి అంటే ఇద్దరి మనుషుల మధ్య ప్రేమను అనేది పెంచుతుంది, డెవలప్మెంట్ చేస్తుంది ప్రేమని. అలాగే ప్రేమికుడు దూరమైనా సరే, ప్రియురాలు దూరమైనా సరే, భర్త భార్యల మధ్య మనస్పర్ధలు ఎక్కువ ఉన్నా సరే, భర్త భార్యని పట్టించుకోకపోయినా, భార్య భర్తని పట్టించుకోకపోయినా, ఎక్కువగా భార్యాభర్తలకి, ప్రేమికుడు ప్రియురాలకి ఈ ప్రేమ వృద్ధి యంత్రం అనేది చాలా ఇంపార్టెంట్ ఈ రోజుల్లో అయితే. ఎందుకంటే వీటి గురించి ఎక్కువగా మంది సఫర్ అవుతూ ఉన్నారు. మిగతా బంధాలు అవ్వచ్చు, బట్ వీటి గురించి ఎక్కువగా అడుగుతున్నారు. సో వీళ్ళకైతే ఈ యంత్రం అనేది చాలా పవర్ఫుల్గా పనిచేస్తూ ఉంటుంది. అయితే ఈ యంత్రాన్ని ఏ విధంగా పూజించాలి? ఈ యంత్రానికి చూడండి, యంత్రం కూడా శక్తిని మనం ఇవ్వాలి. యంత్రం కూడా మంత్రాలతోనే ప్రిపేర్ చేస్తారు, మంత్రాలతో ప్రాణప్రతిష్ఠ చేస్తారు యంత్రాన్ని. యంత్రం అనేది శరీరం అయితే మంత్రం అన్ని ప్రాణంగా చెప్తారు. సో మంత్రాలతో ప్రాణప్రతిష్ఠ చేస్తారు యంత్రాన్ని. అయితే మీకు యంత్రం కావాలనుకుంటే మీ పేరు మీద అభిమంత్రితం చేసి పూజించి మీకు ఈ యంత్రాన్ని మేము ప్రొవైడ్ అనేది చేస్తాం, మీకు ఇస్తాం ఈ యంత్రాన్ని. అయితే ఈ యంత్రాన్ని మీ ఇంట్లో ఉండి పూజ ఎలా చేయాలి, ఎలా పూజించాలి ఈ యంత్రాన్ని? ఫర్ సపోజ్ మీరు ఎవరైనా ప్రేమించున్నారు, అమ్మాయి అవ్వచ్చు, అబ్బాయి అవ్వచ్చు. యంత్రాన్ని మీ యొక్క పూజా మందిరంలో నుంచి ఆ యంత్రం వెనుకాల ఒక చిన్న కవర్లో యంత్రాన్ని పెట్టండి. ఆ యంత్రం వెనుకాల మీరు ఎవరినైతే ప్రేమించారో వాళ్ళ యొక్క పేరు, వాళ్ళ అమ్మగారి పేరు, వాళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్, వాళ్ళ యొక్క నేటివ్ ప్లేస్ ఒక చిన్న కాగితం స్లిప్ పైన రాసి మడత పెట్టేసి ఆ యంత్రం వెనకాల పెట్టండి, ఫోల్డ్ చేసి. ఇలా పెట్టిన తర్వాత మీ యొక్క ఇష్టదేవత అవ్వచ్చు, మీ యొక్క కులదేవి దేవత యొక్క అవ్వచ్చు, వాళ్ళ యొక్క మంత్రాన్ని జపించండి. ఒక మాల అవ్వచ్చు, రెండు మాలలు అవ్వచ్చు, మీకు ఎన్ని మాలలు కావాలంటే అన్ని మాలలు. మీ యొక్క మనసులో ఉన్న విష్ని చెప్పండి, మీ యొక్క కోరికను చెప్పండి. ఫలానా అమ్మాయి నేను ప్రేమిస్తున్న అమ్మాయి మళ్ళీ నాకు తిరిగి రావాలి, నా దగ్గరికి తిరిగి రావాలి, నా భర్త నాకు తిరిగి రావాలి, నా భార్య నాకు తిరిగి రావాలి, నా పైన ప్రేమ పెరగాలి వాళ్ళ మనసులోని అనుకొని ఈ యొక్క యంత్రాన్ని మీరు పూజించినట్లయితే తప్పకుండా తప్పకుండా మీరు అనుకునే వాళ్ళు మళ్ళీ మీ దగ్గరికి తిరిగి వస్తారు. వాళ్ళ మనసులో ప్రేమ అనేది పెరుగుతుంది మీ పట్ల. ఇది చాలా పవర్ఫుల్ యంత్రం అనేది ఇది. సో మీకు ఏమైనా ఈ యంత్రం కావాలి అనుకుంటే తప్పకుండా యంత్రం గురించి నేను డీటెయిల్స్ అనేవి ఫోటో కూడా మెన్షన్ చేస్తాను, డీటెయిల్స్ కూడా కింద ప్రొవైడ్ చేస్తాను. మీకు కావాలనుకుంటే నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, నెంబర్ కూడా మెన్షన్ చేస్తాను. అలాగే video నచ్చినట్లయితే ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. మరిన్ని విషయాలు ఆధ్యాత్మిక పరంగా అవ్వచ్చు, తంత్రపరంగా అవ్వచ్చు, మంత్రపరంగా అవ్వచ్చు, యంత్రపరంగా అవ్వచ్చు, మనం ఎన్నో విషయాలు తెలుసుకోవచ్చు. మళ్ళీ మళ్ళీ video లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు హర హర మహాదేవ్, క్షమకాళి క్షమతాది.